Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం ఇరవై ఎకరాలండి, ఎర్రనేల పొలం. ప్రకాశం జిల్లా ఒంగోలు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తాళ్ళూరు మండలం లక్కవరం గ్రామంలో ఉందండి ఈ పొలం. హలో నమస్తే వ్యూవర్స్, ఎక్కువ మంది కస్టమర్స్ అయితే అద్దంకి దర్శి సరౌండింగ్స్లో పొలం కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఎస్పెషల్లీ వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుందండి. ఈ పొలం మొత్తం ఇరవై ఎకరాలండి, ఎర్రనేల పొలం. స్టేట్ హైవే రెండు వందల తొంభై ఐదు దర్శి నుండి చీమకుర్తి వెళ్ళే హైవే నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం. లక్కవరం నుండి బొట్లపాలెం వెళ్ళే తారు రోడ్డు నుండి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి ఈ పొలం. మట్టి రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం ఇరవై ఎకరాలండి, ఎర్రనేల పొలం. మంచి కల్టివేషన్లో ఉంది. ప్రజెంట్ అయితే పత్తి, మిర్చి, పొగాకు వంటి వాణిజ్య పంటలు అయితే పండుతాయండి. ప్రజెంట్ పొలంలో ఎటువంటి బోర్ అయితే లేదండి. ఖచ్చితంగా బోర్ పాయింట్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఈ పొలం పక్కన బత్తాయి తోట, బొప్పాయి తోట ఉన్నాయండి. వాటిలో బోర్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పొలంలో అయితే బోర్లు పడతాయండి. సాయిల్ పరంగా చూసుకున్న చాలా మంచి కల్టివేషన్ రెడ్ సాయిల్ అండి. పంటకు మంచి అనుకూలమైన ప్రదేశం అండి. తోటలు వేయడానికైనా మంచి అనుకూలమైన పొలం. ఇదే పొలం పక్కన బత్తాయి తోట మరియు బొప్పాయి తోట అయితే అమ్మకానికి ఉందండి. తోట పరంగా చూసుకుంటే పదమూడు పద్నాలుగు లక్షలు తక్కువ అయితే లేదండి. ఇది ఎం ఎంటీ ల్యాండ్ కావడం వలన తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. చాలా మంచి సాయిల్ కలిగిన ఈ పొలం అండి. అన్ని సౌకర్యాలు ఉండి తక్కువ రేట్లో ఎవరైతే పొలం కావాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చండి. చాలా సూపర్ పొలం అండి. వీడియో క్లారిటీ లేకపోవచ్చండి, కానీ లైవ్లో మాత్రం పొలం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎక్కువ కస్టమర్స్ అయితే అద్దంకి దర్శి సరౌండింగ్స్లో పొలం కావాలని అడుగుతున్నారండి. రీసెంట్గా గుంటూరు, విజయవాడ నుండి చాలా కస్టమర్స్ అయితే అడగడం జరిగిందండి. వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే చెప్పాలండి. స్టేట్ హైవే రెండు వందల తొంభై ఐదు దర్శి నుండి చీమకుర్తి వెళ్ళే హైవే నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం. అద్దంకి నుండి ముప్పై కిలోమీటర్లు, దర్శి నుండి పదహారు కిలోమీటర్లు, చీమకుర్తి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు మరియు నేషనల్ హైవే సిక్స్టీన్ చెన్నై కలకత్తా నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం.
ఈ పొలం మొత్తం ఇరవై ఎకరాలండి. ఒక ఎకరం రేటు తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.